Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు palakura mutton curry. palakura mutton అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. వైట్ రైస్లో, పుల్కాలో, చపాతీలో సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది నల్లి బొక్కలతోని ఉన్న mutton. ఇది నల్లి బొక్క palakura curry. ఒక్కసారి ట్రై చేయండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. నేనైతే మస్టర్డ్ ఆయిల్ యూజ్ చేస్తున్నా, మీరు ఏ ఆయిల్ అన్నా యూజ్ చేయండి. రెండు టేబుల్ స్పూన్స్ల ఆయిల్ యాడ్ చేసుకొని ఒక మూడు ఆనియన్స్ కట్ చేసుకొని అవి కూడా యాడ్ చేసి మంచిగా ఫ్రై అయిపోవాలి. ఇది ఒక హాఫ్ కేజీ mutton. ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని అది కూడా మంచిగా మిక్స్ అయిపోవాలి. పసుపు యాడ్ చేసుకొని అది మంచిగా మిక్స్ చేసిన తర్వాత ఇది మంచిగా కడిగి పెట్టుకున్న mutton ఉప్పు నీళ్ళలో కడిగి కడిగి పెట్టుకుంటే అది మనకు నీసు వాసన అనేది ఉండదు. ఇంకొకటి ఫుల్ ఫ్లేమ్ మీద కుక్ చేయాలి. mutton యాడ్ చేసిన తర్వాత వన్ మినిట్ ఫుల్ ఫ్లేమ్ మీద కుక్ చేయండి. హై ఫ్లేమ్ మీద కుక్ చేస్తే అందులో నుండి వచ్చిన వాటర్ రిలీజ్ అవుతాయి. ఆ వాటర్ రిలీజ్ అయితే మనకి mutton లో అస్సలు నీసు వాసన ఉండదు. అప్పుడు మనం ఈజీగా హ్యాపీగా mutton ఇష్టం లేని వాళ్ళు కూడా హ్యాపీగా తినేస్తారు. ఆ స్మెల్ అనేది మనకు అస్సలు రాదు. ఒక టమాటో యాడ్ చేసి కొత్తిమీర, పుదీనా, ఒక మూడు పచ్చిమిరపకాయలు ఇవన్నీ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఒక టేబుల్ స్పూన్ ఒక టేబుల్ స్పూన్ మీద హాఫ్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసిన నేను. అది మంచిగా మిక్స్ చేసుకోవాలి. అది మంచిగా మిక్స్ అయిపోయిన తర్వాత ఒక మీడియం ఫ్లేమ్ మీద ఒక వన్ మినిట్ కుక్ చేసుకోవాలి. అది ఆయిల్ అంతా రిలీజ్ అవుతుంది. ఆయిల్ అంతా మంచిగా ఇట్లా రిలీజ్ అయిన తర్వాత మనం ఇందులో mutton ఉడకడానికి ఒక వన్ గ్లాస్ అని వాటర్ ఫస్ట్ యాడ్ చేసిన, ఆ తర్వాత మళ్ళీ ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసి మంచిగా five to six whistles mutton ఉడకబెట్టుకున్న తర్వాత మనం పాలకూరని కుక్ చేసుకొని ఈ ఇక్కడ mutton ఉడుకుతూ ఉంటుంది, మనం పాలకూర ప్రాసెస్ చూపిస్తాం. ఓకే, పాలకూర ఏంటంటే ఇది ఒక ట్వంటీ రూపీస్ పాలకూర. ట్వంటీ రూపీస్ అంటే ఒక ఐదు కట్టలు ఐదు కట్టలు వస్తున్నాయి ఇప్పుడు ట్వంటీ రూపీస్కి. ఐదు కట్టల పాలకూర ఇది. ఒక టీ స్పూన్ అంతా ఆయిల్ యాడ్ చేసుకొని ఒక చిన్న మెంతికూర కట్టే వేసుకొని అది ఫ్రై అయిన తర్వాత పాలకూరని వేసుకొని మంచిగా ఫుల్ ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. పాలకూర కూడా ఫుల్ ఫ్లేమ్ మీద కుక్ చేసుకుంటే దాంట్లో నుంచి ఫుల్ వాటర్ రిలీజ్ అయ్యి ఆ వాటర్లోనే పాలకూర కుక్ అవుతుంది. పాలకూరలో అస్సలు వాటర్ యాడ్ చేయొద్దు. వాటర్ యాడ్ చేస్తే దాని ఫ్లేవర్స్ అన్నీ పోతాయి. ఓకే, ఇప్పుడు పాలకూర ఆల్మోస్ట్ మనకి ఒక టూ మినిట్స్లో కుక్ అయిపోయింది. మీడియం ఫ్లేమ్ మీద నేను అక్కడ పాలకూర కుక్ చేస్తున్నా, ఇక్కడ mutton చెక్ చేస్తున్నా. విజిల్ తీసేసిన నేను five six five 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 whistles పెట్టిన. ఓకే, మనకి mutton మంచిగా కుక్ అయిపోయింది, సాఫ్ట్గా కుక్ అయిపోయింది ఫైవ్ విజిల్స్కే. ఒకవేళ మీకు mutton కుక్ కాకపోతే మళ్ళీ ఇంకొక విజిల్ పెట్టుకొని mutton కుక్ అయిన తర్వాతనే పాలకూర యాడ్ చేయాలి. ఎప్పుడైనా మనం మటన్ని హాఫ్ హాఫ్ కుక్ అట్లా తిన్నామంటే డైజెషన్ ప్రాబ్లం అవుతుంది, యాసిడిటీ ప్రాబ్లం అవుతుంది. సో ఎప్పుడైనా mutton ఏదైనా నాన్ వెజ్ మంచిగా ఉడకబెట్టుకొని తినండి. ఇప్పుడు మనకు అక్కడ పాలకూర మంచిగా కుక్ అయిపోయింది. పాలకూరలో మనం ఏదైతే mutton ఇక్కడ ఉడికిపోయిందో అదంతా యాడ్ చేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక one one to two minutes cook చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక వన్ టీ స్పూన్ అంత garam masala, one teaspoon pepper powder, one teaspoon dhania powder. ఈ క్లిప్స్ మిస్ అయినాయి ఇక్కడ ఫ్రెండ్స్. సో ఇవన్నీ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని మనము ఒక వన్ మినిట్ వరకు కుక్ చేసినామంటే యమ్మీ యమ్మీ పాలకూర mutton curry రెడీ. ఇది నేను ఆ రోజు బగారా రైస్తో సర్వ్ చేసిన, చాలా అంటే చాలా బాగుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.